నేను ఒంటరిగా ఉన్నట్టు అనిపించినప్పుడు దేవుడు చెప్పాడు, నేను నీతోనే ఉన్నాను. నిబ్బరము కలిగి ధైర్యముగుండు, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. యెహోషువ ఒకటి తొమ్మిది. మత్తయి ఇరవై ఎనిమిది ఇరవైలో ఆయన చెప్పినట్లు, నేను ఎప్పుడూ మీతోనే ఉన్నాను. నేను ఎల్లప్పుడూ మీతోనే ఉన్నాను. ఈ భూసంబంధమైన జీవితంలో మీ ప్రయాణంలో ప్రభువు మీ పక్కనే నడుస్తున్నాడని నమ్మండి. ఆయన ప్రేమ, బలం మరియు శాంతికి నిత్య మూలం. మీ చీకటి మార్గాలను కూడా ప్రకాశవంతం చేయడానికి ఆయన మార్గదర్శక కాంతిని నమ్మండి. దేవుడు ఎల్లప్పుడూ మనతోనే ఉంటాడు. ఒక మనిషి ఉండేవాడు. ఆత్మశాంతితో, నిశ్శబ్దంగా, బిజీ ప్రపంచం నుండి దూరంగా ఒక చిన్న గదిలో జీవించేవాడు. అతని శరీరం బలహీనమైపోయింది. అతని కదలికలు మెల్లగా మారాయి. కానీ ప్రతి రాత్రి తన పడుకునే ముందు అతను ఒక విచిత్రమైన పని చేసేవాడు. అతను తన మంచం పక్కన ఖాళీ కుర్చీని పెట్టేవాడు. ఒకరోజు ఓ నర్స్ అడిగింది, మీరు ఈ కుర్చీని ఇక్కడ ఎందుకు పెడతారు? ఎవరైనా రాత్రిపూట వచ్చి కూర్చుంటారా? ఆ మనిషి మృదువుగా చిరునవ్వు విరబూసి అన్నాడు, ఒక విశేషమైన అతిథి వస్తాడు. ఈ కుర్చీ యేసు కూర్చునే స్థానం. నాకు బయటకి వెళ్లే శక్తి లేకపోయినా నేను ఒంటరిగా లేను. నేను కన్నులు మూసుకుంటాను. ఆయన అక్కడ కూర్చున్నట్టు ఊహించుకుంటాను. ఆయనతో మాట్లాడుతాను. నా భయాలు, ఆశలు, వేదనలు అన్నీ చెప్పేస్తాను. మీరేమనుకుంటారో తెలుసా? ఆయన సమీపంలో ఉన్నట్టు నాకనిపిస్తుంది. ఉదయాన్నే నా ముఖాన్ని తాకే సూర్యకాంతిలా, నిజంగా, స్పష్టంగా. నర్స్ ఆ మనిషిని ప్రశ్నించకుండా చూడసాగింది. ఆయన ముఖంపై ఒక వెలుగు కనిపించింది, ఆరోగ్యం వల్ల కాదు, కానీ అంతర్గతంగా ఉండే శాంతి వల్ల. ఆ రోజు నుండి ఆమెకు ఆ కుర్చీ గుర్తుండిపోయింది. ఒక పది రోజులు గడిచాక ఆమె ఆ గదిలోకి మళ్లీ ప్రవేశించింది. గది నిశ్శబ్దంగా ఉంది. ఆ మనిషి స్నేహితుడితో మాట్లాడుతూనే నిద్రపోయాడు. మెల్లగా, శాంతిగా మరణించాడు. ఆయన తల ఆ కుర్చీ వైపుగా వంగి ఉంది. ముఖంపై ఒక చిన్న ముద్దొచ్చే చిరునవ్వు. నర్స్ మౌనంగా కన్నీళ్లు పెట్టుకుంది. ఎందుకంటే ఆమెకు తెలుసు, ఆయన చివరి శ్వాసను తన మిత్రుడితో గడిపాడు. ఆ దృశ్యం ఆమె జీవితాంతం వెంటాడింది. అది ఆమె మనసుకు ఒక నిజం చెప్తుంది. యేసు మనకు అనుకున్న దానికంటే దగ్గరగా ఉన్నాడు. ఒంటరిగా అనిపించే రాత్రులలో కూడా, చివరి శ్వాసలో కూడా ఆయన అక్కడే ఉంటారు. మీ మంచం పక్కన ఖాళీ కుర్చీ కంటే దగ్గరగా, మీ గుండె ధ్వని కంటే దగ్గరగా, మీ శ్వాస కంటే దగ్గరగా. ఈ రోజు మీరు ఎక్కడ ఉన్నా ఆయనను ఆహ్వానించండి. ఆ కుర్చీలో కూర్చోమని చెప్పండి. ఆయనతో మాట్లాడండి. మీరు కూడా ఆ మనిషి గుండెల్లో ఉన్న శాంతిని మీ హృదయంలో కూడా కనుగొంటారు.